Gongura pachadi. చూడండి, ఫస్ట్ ఆయిల్లో మిరపకాయలు ఇలాగ ఫ్రై చేసుకొని రోల్లో వేసుకొని మంచిగా మెత్తగా నూరుకోవాలి. ఇలా మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే గోంగూర పచ్చడి. నీలం ఏ రకంగా నూరుతుందో చూడండి. వెనకట మా నాయనమ్మ కూడా మంచిగా నూరి ఈ రకంగా వేడి వేడి అన్నంలో పచ్చడేసి ఇచ్చేదండి. ఆహా, ఆ టేస్టే వేరండి. కానీ ఇప్పుడు ఏ కూరలు తిన్నా అసలు టేస్టే లేకపోతుంది. అసలు కూరగాయలు టేస్ట్ మారిపోయినాయో నాలిక టేస్ట్ మారిపోయిందో అర్థమవుతలేదు. చూడండి, పచ్చడి నూరినాక గోంగూర కూడా ఆయిల్లో ఫ్రై చేసుకున్న గోంగూర కూడా వేసి చక్కగా మెత్తగా నూరుకున్నాము. అలాగనే ఉల్లిగడ్డ ఇది వేస్తే గోంగూరకు సూపర్ ఉంటుంది, దీని టేస్టే మారిపోతుంది ఇక. Thank you friends. ఎవరైతే చూస్తున్నారో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you so much friends. ఇగో ఈ రకంగా ఉల్లిగడ్డ కూడా మెత్తగా నూరుకోవద్దు, ఈ రకంగా కొంచెం ఈ రకంగా ఉండాలండి. వేడి వేడి అన్నం మీద సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఏ కూరగాయలు కూడా టేస్ట్ ఉంటలేవండి. చూడండి, ఈ రకంగా మంచిగా మెత్తగా నూరుకోవాలి. నూరుకున్నాక ఈ రకంగా తీసేసి వేడి వేడి అన్నం మీద సూపర్ ఉంటుంది. తెల్ల గోంగూర ఇది. ఇదివరకు పుల్లగా ఉండేది గోంగూర, ఇప్పుడు ఏమాత్రం తీయగానే ఉంటుంది. Thank you friends.